అందరికీ నమస్తే, నేను మీ Vennela. Welcome back to my channel. So ఈ వీడియో వచ్చేసి సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ది. ఆ రోజు మా బాబు పుట్టు వెంట్రుకలు తీసి ఇంటికి వచ్చాము. సో ఇంటికి వచ్చాక అన్నం కూరలు వండుకొని తినాలి కదా. ఇంకా రైస్ అయితే టూ కేజీస్ వేసాము, బగారా రైస్ అండ్ చికెన్ కూడా వండాము. ఈ బగారా రైస్ నైన్ మెంబర్స్కి మంచిగా సరిపోయింది, మళ్ళీ మార్నింగ్కి కూడా మిగిలిపోయింది. సో మీ ఇంట్లో కూడా ఏదైనా మినీ ఫంక్షన్ ఉంటే ఈ విధంగా వండుకొని మంచిగా తినొచ్చు కమ్మగా. మరి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఇక్కడ ఎసరుగా వాటర్ ఎంత యాడ్ చేసుకోవాలంటే ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకో రైస్, రెండు గ్లాసుల వాటర్ పడతాయి అన్నమాట. ఇక్కడ సర్వతో రెండు కేజీలు వేస్తున్నాం కాబట్టి ఇక్కడ మేము సర్వతో కొలుచుకొని పోసినాం.
వావ్, చూస్తూనే నోరూరిపోతుంది కదా bagara rice ఎంత బాగా కుదిరిందో అసలు. రెండు కేజీల bagara rice మంచిగా సెవెన్ మెంబర్స్కి పుష్కలంగా సరిపోతుంది. సో మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఒకవైపు బగారా వేస్తూనే ఇంకో బర్నర్ మీద కూడా చికెన్ రైస్ వండాము. చికెన్ రైస్ అక్కడ కోసుకొచ్చింది కాబట్టి, నొక్కి కోసింది నేను తినను కాబట్టి నాకు మా ఆయన సపరేట్గా తెచ్చాడు. నేను అది వేరే ఫ్రై చేసుకున్నాను. ఇదైతే చూసేయండి ప్రాసెస్. బగారా రైస్లోకి గ్రేవీ ఉంటే బాగుంటుందా, ఫ్రై లాగా బాగుంటుందా అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. నాకైతే ఫ్రై అంటేనే ఎక్కువ ఇష్టం. మరీ వాటరీ వాటరీగా ఉంటే నాకు అస్సలు తినబుద్ధి కాదు, ఫ్రై లాగా ఉంటేనే మంచిగా తింటా. ఇంకా ముందు వీడియోస్లో నేను మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి నా వీడియో అనేది రికమెండ్ చేస్తుంది అన్నమాట యూట్యూబ్. సో ఇంతేనండి వీడియో. bagara rice రెండు కేజీలు అండ్ చికెన్ కేజీన్నర. మీ ఇంట్లో కూడా ఇలా చేయండి, బాగా కుదురుతుంది. అండ్ ముందు వీడియోస్లో మా బాబు పుట్టు వెంట్రుకల వ్లాగ్ అప్లోడ్ చేస్తాను, don't miss it. And నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.